తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె శనివారానికి ఏడో రోజుకు చేరింది. మున్సిపల్ కార్యాలయం వద్ద కార్మికులందరూ వినూత్న నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు రియాజ్ మాట్లాడుతూ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె ఏడో రోజు, పారిశుద్ధ్య కార్మికుల సమ్మె నాలుగో రోజుకు చేరుకుందన్నారు. ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచి 7 సంవత్సరాలు అవుతుందని, 7 సంవత్సరాలలో నిత్యావసర సరుకుల ధర పెంచలేదా అని ప్రశ్నించారు. పెంచిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికుల న్యాయమైన కోరికలను తీర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే ప్రజా సంఘాలతో కలిసి సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వెంకటరత్నం, ఆటో కార్మికులు ఫయాజ్, మహిళా కార్మికులు లక్ష్మి, మస్తానమ్మ, సుగుణ, స్వర్ణలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పని అనేసి, అదేవిధంగా రిటైర్మెంట్ వయసుని 62 సంవత్సరాలకు పెంచాలని చెప్పి, దాన సంస్కారాల ఖర్చులు 20,000 రూపాయలు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా 7 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇంతవరకు స్పందించి వాళ్ళ సమస్యలపైన పనిచేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని మున్సిపల్ కార్మిక సంఘ నాయకులతోటి చర్చలకు పిలిచి వాళ్ళ న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలి. లేని పక్షంలో మిగతా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలతో కలుపుకొని ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పానని తెలియజేస్తున్నాం. ఈరోజు చాలీ చాలని వేతనాలతోటి ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ కుటుంబాల్ని పోషించుకోవడం కూడా చాలా దుర్భరంగా మారింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.